ప్రియమిత్రులారా, నిజంగా ఈ రోజు నాకు ఒక మంచి వాతావరణం ఏర్పడ్డట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హైకోర్టుకు ఆశ్రయించి ఈ విద్యుత్తుపై విచారణని నిలిపివేయాలని విచారణ కమిటీలో ఉన్నటువంటి నరసింహారెడ్డి గారు, అంటే చీఫ్ జస్టిస్ గా పనిచేసినటువంటి అనుభవజ్ఞులైన ఒక వ్యక్తిని కూడా తప్పుపడుతూ ఈ విచారణను నిలిపివేయాలని చేయడం చాలా, అసలు ఆయన ఆలోచన ఎందుకు వచ్చిందంటే భయపడుతున్నట్టు లెక్క. కేసీఆర్ ముఖంలో కానీ, కేటీఆర్ ముఖంలో కానీ, ఆ కుటుంబీకుల ముఖంలో ఎటువంటి భయం కమ్ముకొచ్చిందో ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పేపర్లో క్లిప్పింగ్ చూపిస్తున్నాను చూడండి. వాస్తవంగా ఈ రోజు అయితే నాకు ఎందుకంటే కేసీఆర్ గారు ఆయన మీద విచారణను ఆపాలని హైకోర్టుని కానీ, అంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించిన న్యాయస్థానం తిరస్కరించి శుతిమెత్తగా ఎస్ ఇది ఇప్పుడు మేము దీన్ని ఆపలేమని చెప్పటం దేనికి సంకేతం? ఎందుకంటే ఎవరో ఒకటి అమాయకులు, నాలాంటి అభాగ్యులు ఏదైనా తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా వాళ్ళని అర్థం చేసుకోలేని మూర్ఖంగా అంధకారంలో పాలించిన కేసీఆర్ కి ఆయన చేసిన తప్పులోకి సరియైన శిక్ష పడబోతుందని మనము ఈ మూలంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే విద్యుత్ సంస్థలో పవర్ కోటేశ్వరరావుని నేను కొన్ని వందల వేల కోట్ల కుంభకోణాలు జరిగిన విధానాన్ని వాస్తవాలతో రికార్డులతో సహా వెలికి తీసి అప్పుడు ఉన్నటువంటి దుర్మార్గపు సిఎండిని అంటే రఘుమారెడ్డిని చూపించిన రఘుమారెడ్డి మనిషి రూపంలో ఉన్న ఒక రాక్షసుడు లాగా వ్యవహరించడం, మరియు ఆయన ఇది వాస్తవమే, మేము ఏం చేయలేము, మమ్మల్ని నియమించింది కేసీఆర్ గారు, కేసీఆర్ పార్టీకి అంటే అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి నెల నెల ఇరవై కోట్ల రూపాయలు మేము చందాల రూపంలో ఇవ్వాలని స్వయంగా రఘుమారెడ్డి ఒప్పుకోవడం దేనికి సంకేతం, దేనికి నిదర్శనం మిత్రులారా? అయితే ఇప్పుడు విచారణ కేవలం పెద్ద పెద్ద అంటే మన విద్యుత్ కొనుగో కొనుగోలు జరిగిన దాని మీదే కాకుండా పనుల మీద కూడా జరగాలి. జరిగినప్పుడే ప్రభాకర్ రావు, గోపాలరావు, రఘుమారెడ్డితో పాటు కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ అంటే మెయిన్ గా జిత్తులు మారి నక్కగా వ్యవహరించినటువంటి జగదీశ్వర్ రెడ్డి, ఆయన పేరుకే రెడ్డి కానీ జ్ఞానం ఉందో లేదో భగవంతుడు తెలుసాను ఆయన. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి కానీ ఒక వ్యవస్థ గురించి కానీ నేషనల్ మీడియాలో, స్టేట్ మీడియాలో ఎంత కథలు కథలుగా కథనాలు వచ్చినా కూడా పట్టించుకోలేని అప్పుడున్నటువంటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మరి ఆయన తెలివి ఎక్కడ ఉందో ఇప్పుడు ఆయన ఏదైనా ఇంటర్వ్యూలో మాట్లాడితే అబ్బా నాయన ఆయన మాటల్లో నిజంగా అబ్బా ఎంత నీతిమంతుడు బుద్ధిమంతుడు అనుకుంటాం. కానీ నిజ నిజమైన నీతిమంతుడు బుద్ధిమంతుడు అయితే వ్యవస్థలో లోటుపాట్లని ఒక మంత్రిగా ఏం చేశావు, ఏం పీకావు, ఏం పీకలేదు. ఇంకా రఘుమారెడ్డి లాంటి వాళ్ళని ప్రోత్సహించి కుంభకోణాల పరంపర జరిగేటట్టు వ్యవహరించిన జగదీశ్వర్ రెడ్డి గారి మీద కూడా సంపూర్ణమైన విచారణ జరగాలి. కాకపోతే కల్వకుంట్ల మన కేసీఆర్ మీద నాకు వ్యక్తిగతంగా ఏం లేదు. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో మనం కూడా పాల్గొన్నాం, జైలు పాలైనాం, లక్ష లక్షలు ఖర్చు పెట్టుకున్నాం. దానికి సంబంధించిన వీడియో ఒకటి ప్లే చేస్తా చూడండి.
జై తెలంగాణ,
ఈ వీడియోనే మీకు చక్కని ఉదాహరణ. కాబట్టి ప్రియమిత్రులారా, ఈ రోజు హైకోర్టు గాని ఇప్పుడు ఈ రోజు న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని లేదా న్యాయస్థానం ఇచ్చిన సూచనని నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే కేసీఆర్ లాంటి వారి మీద విచారణ జరగాల్సిందే. కేసీఆర్ కూడా చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం కర్మఫలం అనుభవించాల్సిందే. ఇంతకుముందు ఒక వీడియో రఘుమారెడ్డి మీద కూడా చేశాం మనం. ఎందుకంటే ఎవడైతే సరే కావాలి ఆయన అహంకార ధోరణితో లేదా అధికార ధోరణితో, అధికారం ఉందనే ప్రగల్భాలతో, దుర అహంకారంతో అమాయకులని అభాగ్యులని పొట్టన పెట్టుకుంటే ఏం జరుగుతుందంటే, ఒక మేధావులు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు పాడిన పాటలు ఎలా ఉందంటే, ఇటువంటి దుర్మార్గులు గినుక వాళ్ళ వాళ్ళ చరమ దశలో అంటే చివరి దశలో వాళ్ళు ఎట్లా చేస్తారట, డాక్టర్లు చేత నయము కానీ రోగము చేత అంటే డాక్టర్లు ఎక్కడ కూడా వస్తారు, మా చేత అలమి కాదని చేతులు ఎత్తేస్తారు. అప్పుడు బంధువులు వచ్చి జమ చేరి చుట్టుగూడి వల వల ఏడ్చినా కూడా ప్రాణం ఆగదు. అంటే ఇంత నీచ నికృష్టమైన చావుని అనుభవిస్తారని ఈజీగా మనము భగవద్గీత చూసినా దాంట్లో కూడా భగవద్గీతలో కూడా క్లియర్ గా ఉంది. అలాగనే తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికీ శిక్షించబడతారనేది మన ఖురాన్ కానీ బైబుల్ ఎక్కడ ఏ గ్రంథాలు మత గ్రంథాలు చూసినా కూడా ఇది అందరికీ అర్థమయ్యేదే. కానీ ఈ రోజు మన న్యాయస్థానం కేసీఆర్ గారు రాసిన అంటే ఆయన పోయి వేడుకున్నాడు, నా మీద విచారణ ఆపండి ఆపండి, ఇది తప్పుడు విచారణ, తప్పుడు కానే కాదు, కానీ విచారణ వ్యవస్థలో జరిగిన పనుల మీ దగ్గర జరిగితే పవర్ కోటేశ్వరరావు ఒక్కరి దగ్గరనే వేల కోట్ల కుంభకోణాలకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయని తెలియజేస్తూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క మేధావి వర్గం మీరు కూడా మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, మరియు భవిష్యత్తులో ఎటువంటి వీడియోలు రూపొందించగలిగితే అందరికీ ఉపయోగపడుతుందో సూచించాల్సిన కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు.